ఏర్పడింది. వరంగల్ నుంచి ములుగు మీదుగా భూపాలపట్నం వెళ్లే నూట అరవై మూడవ జాతీయ రహదారి నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ బ్రిడ్జి పక్కనే కొత్తగా మరో బ్రిడ్జి నిర్మాణం కొనసాగుతుంది. ఇంతలోనే పాత వంతెన కూలిపోయింది. ఘటనా స్థలాన్ని అధికారులు పరిశీలించారు. ఈ మార్గంలో వెళ్లే వాహనాలను దారి మళ్లించినట్లు నేషనల్ హైవేస్ డిఈ కిరణ్ తెలిపారు. త్వరగా మరమ్మతులు పూర్తి చేసి రాకపోకలు పునరుద్ధరిస్తామని తెలిపారు.
అవ్వడం కావచ్చు, లేదంటే heavy loaded vehicles N H one sixty three ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు ములుగు, ఇటు నారం పోయే హెవీ లోడ్ వెహికల్స్ వల్ల ఆ వైబ్రేషన్ వల్ల ఈ హై ఎంబాంక్మెంట్ లో ఉన్నటువంటి ఏదైతే సాయిల్ ఉందో అది స్లైడ్ అయ్యి కొంచెం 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 స్లైడ్ అయ్యి నిన్న రాత్రి కొలాప్స్ అవ్వ ఈవినింగ్ సిక్స్ థర్టీ కట్ట కొలాప్స్ అవ్వడం జరిగింది. సో ఇది సంఘటన జరిగిన వెంటనే మా ఎన్హెచ్ డివిజన్ ఈ గారు మనోహర్ సార్ కానీ మేము మా స్టాఫ్ సిబ్బందితోని ఇమీడియట్ గా వచ్చి రావడం జరిగింది. పోలీస్ వాళ్ళ సహాయక సహకారంతో ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇటు ఆ, గుడెపాడు నుంచి డైవర్షన్ చేసుకుంటూ రేగొండ జాకారం నుంచి అటు ములుక్కు ఆ, రాకపోకలన్నీ కూడా డైవర్ట్ చేయడం జరిగింది. సో రాత్రి ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఎటువంటి ఇబ్బంది జరగకుండా పోలీస్ వారు కూడా చాలా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు.